మీ పేరు?
నా పేరు సాయి అన్న. నేను పద్నాలుగు సంవత్సరాలు బట్టి రామకృష్ణ కట్ట మీదే ఉంటున్నా.
అంటే ఇది ఏ ఏ నగర్ ఇది?
ఇది పదిహేను డివిజన్, రామలింగేశ్వరం పదిహేను డివిజన్ ఇది. అయితే యాక్చువల్గా ఏంటంటే వరద అంత ముందర వచ్చి ముంచి వెళ్ళిపోయేది. రెండు వేల పద్నాలుగు హయాంలో మన టీడీపీ హయాంలో గద్దె గారు ఈ గోడని కట్టించారు. ఇది రెండు వేల పద్నాలుగులో జరిగింది. చాలామంది ఏమన్నారంటే ఇప్పుడు వైసీపీ కట్టించింది, మేము రెండు వేల పంతొమ్మిదిలో మేము కట్టేసామన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కొడాలి నాని గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు ఆ చివరి గోడెక్కి చూశారు అప్పుడు వరద వచ్చినప్పుడు, జగన్ గారు వచ్చిన ఫస్ట్ రెండు మూడు నెలలు టైంలో. ఇప్పుడు మరి వాళ్ళు కట్టినప్పుడు మరి వాళ్ళు ఎలా గోడ ఎక్కారు? అంతే కదా, ఇప్పుడు లాజిక్గా చూడండి.
అంటే ఇది కట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు బతుకున్నారనేసి మాట్లాడారు కదా.
అవునన్నా, ఇది కట్టింది ఎవరు? రెండు వేల పద్నా పద్నాలుగులో టీడీపీ హయాంలో గద్దె గారి ద్వారా కట్టారు ఇది. ఇప్పుడు మరి రెండు వేల పంతొమ్మిదిలో వరద వచ్చినప్పుడు గోడ ఎక్కారు కదా, అప్పుడు గోడ ఉంది కదన్నా, ఫోటోల్లో చూసుకోండి, వాళ్ళే పెట్టారు, గోడ ఉంది కదా. ఇప్పుడు కూడా అన్న, ఇప్పుడు వరద వచ్చి త్రీ డేస్ ఫోర్ డేస్ వచ్చినాయి, బాగా బాగా ఎక్కేసినాయి, మొత్తం మునిగిపోయినాయి. నాకు తెలిసి ఏ సీఎంలు చేయలే కూటమిలో ఈసారి ఫుడ్ కానీ వాటర్ కానీ పాలు కానీ ప్రతిదీ బాగా ప్రతిదీ ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. నైట్ ఒంటి గంట కాడ మొన్న మేము మూడు వేల మందికి ఫుడ్ పంచాం. chandrababu టీ కూటమి అసలు ప్రతిదీ జరుగుతుంది అన్న కూటమిలో. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా, రోజు ఎక్కడో కూర్చుని మాట్లాడుతుంది ఏమని, ఏం జరగలేదని. ఒకసారి రోజా గారు వచ్చి ఇక్కడికి వస్తే నీళ్ళలో దిగితే తెలిసిద్ది రోజా గారికి, అంతేగాని ఎక్కడ వీడియోల్లో పెట్టి యూట్యూబ్లో పెడతా కాదు కదన్నా. ఇప్పుడు జనాల్లోకి వచ్చి మాట్లాడాలి. ఇప్పుడు సింగనార్ బుడమేరు వంతెన ముగిలి అది మునిగిపోయింది, దానికి మొన్న జగన్ గారు వచ్చి గేట్లు లేవు అంటున్నాడు. దానికి గేట్లు ఎలా ఉంటాయన్న, అంత అమాయకత్వంగా ఎలా మాట్లాడతారు? ఒకటన్నా, వైసీపీ వాళ్ళు ప్రతి వాళ్ళు అంటున్నారు కదా, ఒక్క వైసీపీ కార్యకర్త కానీ ఒక నాయకుడు కానీ వచ్చి ఒక పంచింది లేదు ఏది. నాకు తెలిసి చెప్తున్నా, నాకు తెలిసి ఒక్కప్పుడు అంతమంది ఎమ్మెల్యే పోటీ చేస్తారు కదా మొన్న రీసెంట్గా, ఆ జోగి రమేష్ గారు వీళ్ళందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు మంత్రులు. ఒక్క ఎమ్మెల్యే ఒక మంత్రి రోడ్డు మీద వచ్చింది లేదు. కూటమి బాగా చేస్తుందన్న. నాకు తెలిసి chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఏపీకి రెండు కళ్ళులాగా ఉంది ఇప్పుడు, ఇలాగే రన్నింగ్ అయ్యిద్ది నాకు తెలిసి.
అన్న మీ పేరు?
నా పేరు సైదులు, గుంజా సైదులు.
ఎన్ని రోజుల నుంచి ఉన్నారన్న ఈ వర్షంలో?
మేము ఇక్కడి నుంచి ఐదు రోజుల నుంచి ఏడే ఉన్నాం. మా ఇల్లు ఇక్కడే, అద్దెకు ఉంటున్నాం, అద్దెకు ఉంటున్నాం, సొంత ఇల్లు ఏం కాదు.
సింగనగర్.
మేము పనికి వెళ్ళి వచ్చే లోపల ఇంట్లో సామాన్లన్నీ పోయినాయి.
అంటే ఎప్పుడైనా అనుకున్నారన్న ఇంత నీరు వచ్చిందని?
ఆదివారం మేము ఊహించలేదండి, పొద్దున్నే వెళ్ళిపోతాం పనులకి. వచ్చే పదకొండింటికల్లా మునిగిపోయినాయి ఎక్కడి ఎక్కడి సామాన్ అంతా ఏమీ లేవు. ఒట్టి ఒంటి మీద గుడ్డలు తప్ప ఏమీ లేవు మాకు.
అసలు వస్తువులు కానీ ఏమి లేవు,
మా ఫ్రిడ్జ్ గిజ్జు మొత్తం పోయింది,
కొట్టుకొని వెళ్ళిపోయాయి.
చెడిపోయినాయి. ఇంట్లో నీళ్ళు బాగా వచ్చేసి అన్నీ చెడిపోయినాయి.
అంటే ఇప్పుడు కరెంట్ ఇవన్నీ ఉన్నాయన్న ఐదు రోజుల నుంచి?
లేవండి, నిన్న పొద్దున్న నుంచే వచ్చింది, నిన్న నాలుగింటి కాంచి
కరెంటు లేదు, ఏం లేదు.
నిన్న నాలుగింటికి.
కరెంటు.
అంటే ఇప్పుడు chandrababu naidu గారు ఇక్కడ తిరిగి అందరిని చూస్తున్నారు కదా, న్యాయం చేశారంటారు ఏమన్నా?
అంతకుముందు అన్నీ అవి అన్నీ వస్తున్నాయిలే కానీ తినడానికి
నా చేశాడు ఆయన.
ఆ!
నీళ్ళు ఒకటి లేవండి, వాటర్ లేవు.
నీ వాటర్ ఒకటి లేవు. ఆ!
రెండు రోజులు అయ్యే తాగాం, ఇంట్లో ఉన్న నీళ్ళే అయ్యే చదురుకొని.
ఆ! హ్మ్.
నిన్నే బయటకు వచ్చి నీళ్ళు బోళ్ళు తెచ్చుకున్నాం మేము.
హ్మ్.
నాలుగు రోజులు ఇంట్లోనే ఉన్నాం.
హ్మ్. అంటే ఇప్పుడు ఏ సీఎం చేయనంతగా ఈయన చేస్తున్నారని అంటున్నారు. మరి నిజమంటారా? చేస్తున్నాడాయన?
వాస్తవం అది.
చేస్తున్నాం.
అంటే ఇప్పుడు chandrababu naidu గారు ఇక్కడికి వచ్చి అందరిని చూసారు కదా!
మంచి
చూసారంటారా?
చూసాడు, మంచి చేశాడు అయ్యా బాబు, తప్ప ఆయన గురించి మానకూడదు.
ఆ!
అన్ని బాగా చేశాడు ఆయన.
ఆ! మరి అన్నం తినడానికి ఇవన్నీ ఇచ్చారా?
ఎత్తనా ఏముంది
ఆ! మరి ఆయనైతే బాగానే చూసుకున్నారంటావు.
బంగారులాగా.
ఆ! మరి ఎందుకు కొంతమంది ఫుడ్ ఇవ్వడం లేదని చెప్తున్నారు కదా?
అంటే మధ్యలో ఉన్న రాజకీయ నాయకులు చేసేసి ఎకలయ్యి టీ
ఆ!
అందరికి అందట్లేదని చెప్పురా.
ఆగు, టీడీపీ లెక్క వేరు, టీడీపీ మొత్తం చేస్తుంది, మొత్తం బాగానే ఉంది.
ఆ!
మధ్య రాజకీయం ఉండొచ్చు, ఎలా బదలుతూ ఉండొచ్చు, వాళ్ళు చేసారు అది.
ఆ! అంటే ఇప్పుడు chandrababu naidu గారు ఇక్కడ తిరిగి ఆయన ఇచ్చిన మరి ఫుడ్ గాని, వాటర్ గాని అవన్నీ ఇస్తున్నారా?
అన్నా అందరూ ఇస్తున్నారన్నా, మధ్యలో ఉన్న ఉన్నారు జనాలు, వాళ్ళు తీసుకుంటున్నారు అది.
ఆ! తీసుకుంటున్నారు. హ్మ్.
ఇప్పుడు నీ దగ్గర లేదని కాదు, నా దగ్గర ఉందని కాదు, ఒకటే పార్టీ కావాలి, మాది ఒకటే.
ఆ! హ్మ్.
వచ్చారు జనాలు తీసుకున్నారు, చూసే జనాలు ఆడ చూడు ఒకసారి.
మరి ఇప్పుడు chandrababu naidu గారు లాంటి అసలు ఎప్పుడు ఒక సీఎం అయ్యుండి ఇక్కడికి వచ్చి మీ పరిస్థితిని ఆలోచించారు కదా! ఎలా అనుకుంటున్నారు?
ఆయన బాగున్నా బాగుంది అబ్బా, ఆయన పరిపాలన బాగుంటుంది.
ఆ! ఆ! మీ పేరు?
నా పేరు కృష్ణకాంత్ అండి.
మీ ఏరియా?
ఈ జెండాకట్ట వీధి.
ఆ!
మాకు బాగా బాగా సప్లై చేస్తున్నారు.
ఆ!
ఫుడ్ కానీ పాలు కానీ చాలా చక్కగా టైం టైం వస్తున్నాయి.
హ్మ్.
ఒకసారి మేము నీళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు మేమే వెళ్ళి తెచ్చుకుంటున్నాము.
ఆ!
పర్లేదు. మరి లోపల ఎట్లుందో మనకు తెలియదండి. అక్కడ
అంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి అందాల్సినవి అందుతున్నాయా అండి?
అందుతున్నాయి, ఇస్తున్నారు.
ఆ!
ఇంక ఇంతకంటే సర్వీస్ ఏం నోటికాడ తెచ్చి పెట్టినా కూడా తినలేమంటే మనం ఏం చేస్తాం?
ఆ!
అవకాశం దొరికినప్పుడు ఇప్పుడు ఏ గవర్నమెంట్ అని కాదు, నేను ఇక్కడ గవర్నమెంట్ సంబంధంలే, నేను అది ఆలోచించడంలే.
ఆ! ఆ!
మనకు కొంత చేతనవుతుంది ఇక్కడ నుంచి రావడానికి, వెళ్తున్నాము, తీసుకుంటున్నాము.
ఆ! హ్మ్.
మరి లోపల ఎలా ఉందో మనకు తెలియదు. కొందరేం బాధపడుతున్నారు, మరి ఎంతవరకు అది నిజమైతే సంతోషం, పర్లేదు.
హ్మ్.
కొందరు వాంటెడ్గా ఏదో అనాలన్నట్లుగా అంటూ ఉంటారు.
హ్మ్.
మనం కొంతవరకు మన కాళ్ళు చేతులు సహకరిస్తాయి కాబట్టి కొంతవరకు ముందుకు వచ్చి తీసుకోవాలి.
హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు సాయి అండి.
బ్రో, ఎప్పుడైనా అనుకున్నావా అసలు ఇలా వచ్చిద్దని?
అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది, వితౌట్ ఇన్ఫర్మేషన్ అంటే ఎవరో ఊహించింది ఇది.
ఆ! ఆ!
మా లాస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చింది.
ఆ!
అదే ఇప్పుడు మళ్ళీ అగైన్ మళ్ళీ ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు చూడటమే.
ఆ!
కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే కనుక ఇంటి దాకా వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు అంతా బాగానే ఉంది అండి, ఇబ్బంది లేదు.
ఆ! అంటే ఇప్పుడు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఫుడ్‌కి అంటున్నారు. నిజమేనా?
అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే కనుక ఇబ్బంది ఉందండి, అది కామన్.
ఆ!
అది దానికంటూ తీసుకుంటున్నారు, ఇస్తున్నారు, వెళ్ళాల్సినవి వెళ్తున్నాయి ఫుడ్.
ఆ!
మీ ఇబ్బంది అయితే లేదు, ప్రస్తుతానికి అయితే బాగానే
అంటే ఇప్పుడు chandrababu naidu గారు కనీసం తిరిగారా అండి ఇక్కడ?
వచ్చారు వచ్చారు chandrababu naidu వచ్చారు, ఇంటింటికి తిరిగారు, చాలాసార్లు వచ్చారు, టూ టైమ్స్ వచ్చారు ఇక్కడికి.
ఆ! ఆ!
ఇబ్బంది లేదన్న, అంతా బాగానే ఉంది.
తినటానికి వాళ్ళు భోజనం పెడుతున్నారు, సగం పాల ప్యాకెట్లు అవి సగం చేస్తున్నారు, తీసుకుంటున్నాం, తాగుతున్నాం. మరి ఇంత వరద, ఇంత నీళ్లు అసలు ఎప్పుడు రాలేదు. మరి వస్తాయి ఇప్పుడు ఈసారి వస్తాయి అనుకోలేము మేము.
ఇట వచ్చి ఇల్లు ముంచేసింది. మరి ఇళ్ళ మేము చెల్లిపోయిన ఈ వరద. అదే రకంగా ఇంట్లో మనుషులు ఉంటే మనుషులు కూడా వెళ్ళిపోయేవాళ్ళమి.
అంటే ఇప్పుడు మీకు మూడు రోజుల నుంచి తిండి ఆహారం ఎలా ఇచ్చారు?
ఇస్తున్నారు, పూట పూటకి భోజనం పెడుతున్నారు.
ఎ- ఎవరు ఇచ్చారు అంటున్నా?
chandrababu naidu సప్లై చేస్తున్నాడంట.
chandrababu naidu ఇస్తున్నారా?
chandrababu naidu సప్లై చేస్తున్నాడంట.
ఆ. అంటే ఇప్పుడు మీకు ఎన్ని వస్తువులు పోయినాయి అమ్మా ఇంట్లో?
ఫ్రిడ్జు, కూలరే, గ్రైండరే, వాషింగ్ మిషన్ అన్నీ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ, డబుల్ గేట్ మంచం అన్నీ మొత్తం ఇల్లు ఇల్లు వదిలేసాం.
ఉమ్. ఆ. ఉమ్. ఆ. ఉమ్. అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు chandrababu naiduకి కానీ పవన్ కళ్యాణ్?
ఏం చెప్పాలనుకుంటున్నావు? నష్టపరిహారం మాకు ఏమన్నా సప్లై చేస్తే మేము కూడా కొంత ఘటన అవుతామనని
అంటే ఇప్పుడు కూరగాయలు, కందిపప్పు, బియ్యం ఇస్తా ఉన్నారు కదా.
ఇస్తా అన్నారు. కూరగాయ పాతిక కేజీలు బియ్యము, పాతిక కేజీలు బియ్యము, ఒక కేజీ ఉల్లిపాయలు, కేజీ నూనె, కేజీ కందిపప్పు అవి మీకు సహాయం చేస్తాం అన్నాడు.
ఆ. ఆ.
మరి ఆ కాయగూరలు ముప్పై రూపాయలు అయితే పది రూపాయలకి నేను కొనబడి చేస్తాను అన్నాడు.
ఆ.
రెండు రూపాయలు ఐదు రూపాయలు ఇదే అదే తోటకూర కట్ట రెండు రూపాయలకి రూపాయికి నేను చేస్తానన్నాడు. మరి ఇవన్నీ చేయటానికి ఆయన చేస్తే మేము కూడా కొంత ఇదవుతాం.
ఓకే. అంటే మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కానీ chandrababu గారు మీరు ఇది చెప్పాలనుకుంటున్నారు.
చెప్పాలనుకుని మరి చెప్తున్నా మరి.
చెప్పండి.
బాబా ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి ఈ వరదలు?
ఐదు రోజుల నుంచి.
ఐదు రోజుల నుంచి. ఎలా ఉంది మరి నీకు లోపల?
ఇబ్బంది ఏం లేదు, అందరూ ఇస్తున్నారు.
ఆ. అన్నీ ఇస్తున్నారా?
కాకపోతే తడిసినాయి అన్ని బట్టలు ఇవన్నీ.
ఆ. మరి నీకు తినడానికి నీళ్లు, మంచినీళ్ళు అన్నీ ఇస్తుందా ఈ ప్రభుత్వం?
ఇస్తుంది.
ఇస్తుందా? ఆ. మరి ఎందుకు కొంతమంది ఇట్లేదు అంటున్నారు?
తెలీదు బాబాయ్, తెలీదు బాబాయ్.
ఆ? ఆ. ఆ, నీకు అంది అందా ఈ ఐదు రోజులు?
అందిని.
ఉమ్. chandrababu అసలు తిరిగాడంటావు ఇక్కడ? తిరిగాడా?
తిరిగాడు.
తిరిగాడా?